హాయ్ అందరికీ, welcome to our channel Food For You. Sweets అంటే మనలో ఎంతమందికి ఇష్టం ఉండవు? అందులోనూ మడత కాజా అంటే చాలా ఇష్టం. సో బయట క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా ఉండే ఈ మడత కాజా రెసిపీని మనం ఈ వీడియోలో చూసి నేర్చుకుందాం. సో ముందుగా దానికోసం ఒక ప్లేట్ తీసుకొని ఈ కప్తో నేను 1.5 కప్ వరకు మైదాని తీసుకుంటున్నాను. సో ఈ 1.5 కప్ మైదాతో 10 లేదా 12 వరకు కాజాలు అనేవి రెడీ అవుతాయండి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకొని దాన్ని ఈ విధంగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీల కోసం కలుపుకుంటాం కదా, ఆ విధంగా ముద్దలాగా కలుపుకోండి. పిండి కలుపుకున్న తర్వాత ఈ విధంగా నొక్కి చూస్తే స్మూత్గా ఉండాలి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత దాన్ని ఏదైనా బౌల్తో కవర్ చేసి 5 మినిట్స్ వరకు పక్కన పెట్టండి. ఆ పిండి స్మూత్గా అయ్యేంత వరకు మనం ముందు పాకాన్ని అయితే రెడీ చేసుకుందాం. నేను మైదా 1.5 కప్ తీసుకున్నాను కదా, సేమ్ ఆ కప్తోనే 1 కప్ వరకు షుగర్ని తీసుకున్నాను. ఒక గ్లాస్ వాటర్, 2 యాలకులు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టండి. నేను ఏ కప్తో మైదా అయితే తీసుకున్నానో అదే కప్తో 1 కప్ షుగర్ని యాడ్ చేస్తున్నాను. తర్వాత 1 కప్ వాటర్ని యాడ్ చేయండి. తర్వాత 2 యాలకులను ఈ విధంగా చీల్చి వేసుకోండి. ఒక చెక్క నిమ్మరసాన్ని పిండుకొని ఈ పాకంలో వేయండి. ఈ నిమ్మరసం అనేది పాకాన్ని గట్టిపడనివ్వకుండా ఉంచుతుంది. సో పాకం అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. అంటే గులాబ్ జామున్ పాకం కంటే కొంచెం ఎక్కువగా, తీగ పాకం కంటే కొంచెం తక్కువగా ఉండాలి. సో ఇందాక పక్కన పెట్టుకున్న పిండిని మళ్ళీ ఇంకోసారి ఇలా బాగా మిక్స్ చేసుకోండి. దాన్ని ఈ విధంగా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఒక్కొక్కటిగా చపాతీ కర్రతో ఈ విధంగా బాగా పల్చగా ఒత్తుకోవాలి. సో మనం ఒత్తుకుంటున్న ఈ చపాతీ అనేది ఈ విధంగా పల్చగా రావాలి. సో ఆ చపాతీని ముందుగా ఈ విధంగా ఆయిల్ అప్లై చేసి దాని మీద కొంచెం మైదాని చల్లుకొని దాని మీద మళ్ళీ ఇంకొక చపాతీని పెట్టాలి. అదే విధంగా ఆయిల్ని అప్లై చేస్తూ మైదాని అప్లై చేస్తూ ఇంకో చపాతీని వేసుకుంటూ అన్ని ఉండల్ని అలానే చేసుకోవాలి. ఇలా మీరు ఎన్ని లేయర్స్ కావాలంటే అన్ని లేయర్స్ వేసుకోవచ్చు. తర్వాత దాన్ని ఈ విధంగా రోల్ చేయండి. చేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం ఆయిల్ని ఈ విధంగా అప్లై చేసి స్టిక్ చేయాలి. ఎందుకంటే మనం ఒత్తుకునేటప్పుడు అవి సపరేట్ అవ్వకుండా ఉంటాయి. చేసుకున్న తర్వాత నైఫ్కి కొంచెం మైదా పిండిని అప్లై చేసి దాన్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. సో ఇప్పుడు ఒక ముక్కని తీసుకొని దాన్ని ఒక ఫింగర్తో ఇలా ఒత్తి చపాతీ కర్రతో పైకి ఒకసారి కిందకు ఒకసారి ఒత్తుకోండి. ఎక్కువ ప్రెషర్ పెట్టవద్దు. నార్మల్గా కాజాలు అనేవి వేరే షేప్స్లో ఉంటాయి, నేను ఈ షేప్స్లో చేస్తున్నాను. మీకు ఇష్టం వచ్చినట్టు చేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ని యాడ్ చేయండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం ఇందాక ఒత్తుకున్న ఈ కాజాలని ఒక్కొక్కటిగా దాంట్లోకి వేయండి.
అవి బాగా క్రిస్పీగా ఈ బ్రౌనిష్ కలర్లోకి వచ్చాక
ఒక్కొక్క దాన్ని తీసి పాకంలోకి వేయండి.
పాకం అనేది వేడి మీద ఉండాలి. వేడి పాకంలో వేసి ఒక 30 సెకండ్లు పెట్టి తీసేసేయండి. ఎక్కువగా పీల్చుకుంటే మెత్తగా అయిపోతాయండి. సో అంతే అండి, ఎంతో ఈజీగా విత్ ఇన్ 5 మినిట్స్లో కాజాలు అనేవి రెడీ చేసుకోవచ్చు.
చూడండి, మీకే తెలుస్తుంది బయట ఎంత క్రిస్పీగా లోపల ఎంత జ్యూసీగా ఉందో.
ఈ స్వీట్ని అందరూ ఇష్టపడతారు, పిల్లలు చాలా చక్కగా తింటారండి. Thanks for watching. మీకు కానీ మా వీడియోస్ నచ్చినట్టయితే please do like, share and subscribe to our channel.
కొంచెం సేపు చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఒక 1 వీక్ వరకు హ్యాపీగా తినొచ్చండి.